దేవుని నామమును బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఎవరు దేవుని కుమారులుగా అనబడతారు, పిలువబడతారు అంటే ఈ లోకంలో అంటే ఈ లోకంలో మనుషులందరూ దేవుని కుమారులేనా, దేవుని కుమార్తెలేనా అంటే అవరు. దేవుని కుమారులు అవ్వాలి అంటే, దేవుని కుమార్తెలుగా మనం మార్చబడాలంటే మనకంటూ ఒక అర్హత ఉండాలి. అంటే మనకంటూ ఒక యోగ్యత ఆత్మీయ స్థితిలో మనం సంపాదించుకోవాలి. ఎవరు దేవుని కుమారులు అనబడతారు, ఎవరు దేవుని కుమార్తెలు అనబడతారు అంటే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని వాక్యం సెలవిస్తుంది. సమాధానపరచువారంటే మనం నమ్మిన దేవుడు సమాధానకు కర్త. ఆయన నమ్మిన మనము కూడా మనుషులలో సమాధానాన్ని వెతకాలి, సమాధానం పరిచేవారుగా ఉండాలి. కానీ చాలామంది క్రైస్తవులైనా ది క్రీస్తుని కలిగినప్పటికీ కూడా చాలామంది సమాధాన పరచరు. అంటే సమాధానం ఉండాలని కోరుకోరు. సమాధానం ఉండే పరిస్థితులను కూడా అల్లకొల్లాలు చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే సమాధానం ఉన్నా సమాధానం లేకుండా చేసేవారు చాలామంది క్రైస్తవుల్లో ఉన్నారు. వాళ్ళకి సమాధానం ఉండడం ఇష్టం ఉండదు. ఎంతసేపు గొడవలు, కోట్లాటలు, అసమాధానం, అల్లరితో కూడినటువంటి పరిస్థితులు వారి జీవితంలో కనబడతాయి. సమాధానపరచడం అనేది వారికి చేత కాదు. కానీ ఎవరు దేవుని కుమారులో తెలుసా? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఈ లోకంలో మనం ప్రతి వ్యక్తిలో, ప్రతి పరిస్థితిలో మనం సమాధానపరిచేవారిగా ఉండాలి. సమాధానం లేని చోట మనం సమాధానాన్ని కలిగించేలా ఉండాలి. ఇప్పుడు ఆ కుటుంబంలో సమాధానం లేదు, ఆ కుటుంబంలో మనం సమాధానం దయచేసేవారు ఉండాలి. అంటే సమాధానం వారికి వచ్చేలా చేసే ప్రయత్నం మనం చేయాలి. కానీ ఇంకా వారి మధ్య గొడవలు పెట్టడం, ఇంకా వారి మధ్య మనస్పర్ధలు పెట్టడం, ఇంకా వారి మధ్య కావాలని లేనిపోని విషయాలు చెప్పడం, ఇలాంటివి ఇలాంటి వారిని దేవుని కుమారులు అనలేం. ఇలాంటి వారిని దేవుని కుమార్తెలు అని మనం పిలవలేం. ఎందుకంటే వారు సమాధానం లేకుండా చేస్తున్నారు కనుక. కుటుంబాల్లోనైనా, వ్యక్తిగత జీవితాల్లోనైనా, ఇరుగు పొరుగు వారి విషయంలోనైనా ఎవరు దేవుని కుమారులు, ఎవరు దేవుని కుమార్తెలు అంటే సమాధానపరచువారు మాత్రమే, వారే ధన్యులు. నిజంగా నీవు నీ ద్వారా ఇతరులకు సమాధానం వస్తుందా, లేక నీ ద్వారా ఇతరులకు ఉన్న సమాధానం పోతుందా? ఒకసారి ఆలోచించాలి ప్రతి ఒక్కరూ కూడా. నీ వల్ల సమాధానం కలగాలి, నెమ్మది కలగాలి. ఆ విధంగా నీ మాటలు ఉండాలి, నీ ప్రవర్తన ఉండాలి, నీ విధానం ఉండాలి. అంతేకాని కొంతమంది ఉంటారు, వారు మంచిగా ఉన్న పరిస్థితులను కూడా వారు గందరగోళం చేసేటువంటి మనస్తత్వాలు కలిగిన వాళ్ళు. అలాంటి వారిని క్రైస్తవులని ఎలా పిలుస్తాం చెప్పండి? అలాంటి వారిని ఇలా దేవుని బిడ్డలు అని ఎలా చెప్పగలుగుతాం చెప్పండి? అలాంటి మనస్తత్వాలు ఉన్న వారిని నిజంగా వాళ్ళ ద్వారా మనకు సమాధానం వస్తుంటే, సమాధానం కలుగుతుంటే ఎస్ వీళ్ళు దేవుని కుమారులు అంటాం. కానీ ఇలాంటి వాళ్ళు దేవుని బిడ్డలు అంటాం. కానీ వాళ్ళ ద్వారా దేవుని బిడ్డలని చెప్పుకునేటువంటి వారి ద్వారానే మనకున్న సమాధానం పోతుంటే, నెమ్మది పోతుంటే, కలవరాలు ఎక్కువైపోతుంటే, ఆందోళన ఎక్కువైపోతుంటే, అలాంటి వారిని బైబిల్ మాత్రం, దేవుని వాక్యం మాత్రం దేవుని బిడ్డలు దేవుని కుమారులు అనలేదు. అందుకే ఈరోజు ఎవరు దేవుని కుమారులు, ఎవరు దేవుని కుమార్తెలు? సమాధానపరచువారు మాత్రమే. నిజంగా నువ్వు సమాధానంగా ఉన్నావా? నువ్వు సమాధానంగా ఉండాలి, ఇతరులను సమాధాన పరచాలి. నువ్వు అందరితో సమాధాన పరుచుకోవాలి. సమాధానం లేని వారిని కూడా నీ ద్వారా సమాధానం కలిగేలా నువ్వు ఉండాలి. అప్పుడే నువ్వు దేవుని కుమార్తె అవుతావు, దేవుని కుమారుడు అవుతావు. నిజంగా నీవు అలా ఉన్నావా లేవా? ఆలోచన చేయి ఒకసారి. నీ ఆలోచన ఎలా ఉంది? నీ స్వభావం ఎలా ఉంది? నిజంగా నీ వల్ల ఆ పరిస్థితులు నీ కుటుంబాల్లో కనబడుతున్నాయా? నీ యొక్క ఇరుగు పొరుగు వారి జీవితంలో నీ వల్ల ఆ స్థితిగతి ఉందా? లేదా నీ వల్లే గొడవలు వస్తున్నాయా? నీ వల్లే జగడాలు పడుతున్నాయా? నీ వల్లే కలహం రేగుతుందా? నీ వల్లే లేనిపోని పరిస్థితులు ఎదురవుతున్నాయా? ఒకసారి ఆలోచిద్దాం. అలా ఉంటే గనక నువ్వెప్పటికీ దేవుని కుమారుడివి కాలేవు, దేవుని కుమార్తెవి అవలేవు. కానీ దేవుని బిడ్డలు మనం కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం ఆయన బిడ్డలని పిలువబడాలి అంటే ఆయన రక్తముతో కడగబడ్డమే కాదు. ఆయన రక్తంతో కడగబడితే నేను దేవుని బిడ్డలు అయిపోను అనుకుంటారు కొంతమంది. యేసు క్రీస్తు రక్తము చేత కడగబడిన నీవు సమాధానముతో బ్రతకాలి. నీ వల్ల ఇతరులకు సమాధానము రావాలి, ఉన్నది పోకూడదు. అప్పుడు నువ్వు దేవుని కుమారుడుగా పిలువబడతాం. లేకపోతే మన రక్షణకు, మన ఆత్మీయతకి, మన ఆత్మీయ జీవితానికి, ప్రార్థ జీవితానికి విలువ లేకుండా పోతుంది. కనుక నిజంగా నువ్వు దేవుని కుమారుడిగా ఉన్నావా, కుమార్తెగా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని సన్నిధి ఎదుట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో నిజంగా మేము సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు అని వాక్యం చెబుతుంది. నిజంగా నీ కుమారులుగా మేము ఉన్నామా ప్రభువా? నీ కుమార్తెలుగా ఉన్నామా? సమాధానం లేని కుటుంబాల్లో సమాధానం ఇచ్చేలా మాట్లాడుతున్నామా? లేదా సమాధానంగా ఉన్న వారికే ఆ సమాధానం వచ్చేలా చేస్తున్నామా అనేది ప్రభువా మేము ఆలోచించుకోవాల్సిన విషయం. కానీ నీవు సమాధానానికి కర్తవు కనుక ఆ సమాధానం మాకు దయచేసి మా ద్వారా అనేక మంది ఆ సమాధానపరిచే కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.